అప్పుడు మీరు అడ్వకేట్ అడుగుతారా అన్న? ఆ సబ్జెక్ట్ లేదు. ఇక్కడ బస్తీ పెద్ద మనుషులు అందరూ అమ్మ మీరు స్కూల్ నడిపించుకోవాలి అని అదే పాట పాడుతుడు.
కాదన్నా మీరు
అదే మన బస్తీ అభివృద్ధి చెందాలని అంటున్నాడు. మరి అదే మీకే గౌరవం ఇస్తున్నాడు. ఆ గౌరవం మీరు ఇవ్వట్లేదు.
లేదన్నా మేము కాదు.
మీరు అడ్వకేట్ దగ్గర ఎందుకు పోతారు?
మీరు కూర్చోండి, మీరు కూర్చొని నేను చెప్తానా, నేను చెప్తా, ఆగు ఆగు, నేను చెప్పేది విను అన్న, ఒక్క నిమిషం నేను చెప్పేది నువ్వు, మీరు నేను చెప్పేది విను.
లేదా ఇది రాంగ్ డిసిషన్ కళ్యాణ్. కళ్యాణ్ ఇప్పుడు
నేను మీకు చేస్తాను, నేను చేయను అంటలేను. మీరు ఏదైతే కండిషన్ మీరు తెచ్చుకోండి, మేము కూడా రాసిస్తాం అంటున్నారు కదా, ఆ పాయింట్ నేను తెలుసుకోవాలి కదా.
అది ఏమున్నది? మీరు
రాసిస్తాను కదా. నేను అది చేస్తాను, నేను కోర్టుకు పోయేది అలాంటి పనులు నేను ఎప్పుడు చేయ, పిచ్చి పనులు. మా నాన్న ఓ మాట అన్నారు, అదే మాట మీద ఉంటా అన్న.
రాసిచ్చేయాలి, అట్లా కాదు అది.
ఏ మాట అన్నారో అదే మాట మీద మేము ఉంటాము. ఏం అలాంటి ఏం పోము మేము.
రికార్డ్ చేయాలి కొద్దిగా, ఆ మాట రికార్డ్
అన్నా ఇక్కడ అది ఏమైతుందో నాకు తెలుసు, ఎవరు వెనకాలకి ఏం వేస్తుందో మాకు అన్ని అర్థమైనాయి. అవి అయినా అన్న ఉన్నాయి, అవి ఉన్నాయి. ఎవరు ఒప్పుకోడు, ఎవరు తప్పు ఎవరు ఒప్పుకోడు, నేను ఎవరు తప్పు ఎవరు ఒప్పుకోరు. మరి నాకు తెలిసినా అన్న ఏమైందో
చెప్పండి, చెప్పు కళ్యాణ్, చెప్పు.
నేనేం చెప్పాను
చెప్పండి, చెప్పాలి కదా అమ్మ, చెప్తే తెలుసా కదా.
అదేం నాకు నేను ఇస్తాను, మీరే అంటున్నా, రాసిస్తా అంటున్నా, చేస్తా అంటున్నా. మీరు అన్నారు మీరు తెచ్చుకోండి అన్నారు. నేను నా అడ్వకేట్తో మాట్లాడుకుని ఏమేమి పాయింట్స్ నేను తెచ్చుకుంటా, చేస్తా, మీకు చేస్తా, నేను చేయించుకుంటా. అవి రెండు ఉంటాయి, మీకు చేస్తా, నేను చేయించుకుంటా. ఏదో నేను ఒక్కనే చేయ, మీరు నాకు చేయాలి, నేను మీకు చేస్తా.
నీ డిమాండ్ ఏంది చెప్పు.
అదే అన్న వీళ్ళు చెప్పిర్రు, ఏమంటారు మనకు కావాలన్న కాదు, నీకు ఎన్ని సంవత్సరాలు అయినా నాకు రాసిస్తా అన్నారు. నేను అది లీగల్గా పోయి వాళ్ళకి చేస్తా, నాది ఏమేమి కావాలో నేను అన్ని పాయింట్ చేసుకొని నేను వచ్చి వాళ్ళకు కూడా చెప్పాలి కదా. మేము అటు ఎటు అయితే ఇటు ఎటు అయినా అని మాట్లాడతారు.
ఎన్ని రోజులు కావాలి? ఎన్ని రోజులు?
అంటే 3-4 డేస్ అంతే. నేను అడ్వకేట్తో
4 డేస్.
కానీ వాళ్ళు ఇలా పేర్ల మీద ఉండొద్దని చెప్పు, ఇలా పేర్ల మీద ఉండొద్దు.
మాట్లాడతాను. మండే రోజు కలుద్దాం.
మీరు ఒక మాట, 14 ఏళ్ళు నిద్రలు ఉన్నారు మీరు. 4 రోజులు టైం ఏముంది ఒకటి. తర్వాత ఇప్పుడు పెద్ద ఫైనల్ ఏది కమిటీ పేరు మీద చేసుకోరు, పైసలు వాళ్ళు పెడతారు నిర్ణయించుకొని ఆయన అంత మంచిగా అంటారు కాబట్టి 4 రోజుల చేసుకోరు కదా.
లేదు అన్నా, లేదు లేదు అన్నా, కాదన్నా, ఇప్పుడు ఎందుకు అన్న అన్నారు కదా, రీజన్ చెప్పాలి కదా దీనికి.
4 రోజులు టైం తీసుకోక అంత మంచిగా అంటుంది కదా, మాట రికార్డ్ చేసుకో కావాలంటే
వెంకటేశ్
చేస్తున్నా చేస్తున్నా.
అంత మంచిగా చేస్తున్నారా?
అన్న ఒకటి ఇప్పుడు మీరు అన్న ఒక మాట, రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకున్నారు, ఎవరు ఖర్చు పెడతారని. ఇప్పుడు అది చేసుకునేటప్పుడు ఎవరికి చెప్పి చేసుకున్నారు, ఎవరు ఖర్చు చేశారు?
అది కూడా మళ్ళీ డౌట్, అందుకే నేను అడుగుతున్నా.
వాళ్ళ ఖర్చు చేసారు.
రేపు అక్క నేను ఇది చేస్తున్నా, నేను పైసలు తెస్తా అంటే మళ్ళీ మీరు రెడీ ఉండాలి.
అది కూడా క్యాన్సిల్ చేసి వాళ్ళే ఇవ్వాలి. లేదా వినండి, అది కూడా క్యాన్సిల్ చేసి వాళ్ళు ఇస్తేనే బెస్ట్.
అది కూడా రెడీ, అందుకే చెప్తున్నా.
అది వాళ్ళ ఖర్చుతోనే వాళ్ళు క్యాన్సిల్ చేసి బండరాజు మీద చేసి ఇచ్చేసేయండి.
సరే అది పెట్టుకుంటాం, వీళ్ళు కూడా రాసిచ్చేది వస్తుంది అన్న, వీళ్ళు కూడా పెట్టుకోవాలా
పెట్టుకుంటే కదా అందరు సగం సగం పెట్టుకుంటారు.
అంతే.
రైట్,
వాళ్ళకి స్కూల్ గురించి అది మనం రాసిస్తాం.
లీగల్గా పోతుంది.
ఇంకేది కదా అన్నా, 4 రోజులు టైం ఇచ్చేది. మళ్ళా మంగళవారం ఆ బుధవారం నాడు
బుధవారం రోజు పెట్టుకోండి.
ఏందన్నా శుక్రవారం, శని, అది సోమవారం నాడు మండే మంచిగా ఉంటుంది.
బుధవారం పెట్టుకోండి అన్న, మీకు కూడా అటు ఇటు కాకుండా.